హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఆరు గ్యారంటీల అప్లికేషన్ తేదీ పొడిగింపులపై కాసేపటి క్రితం ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఆరు గ్యారంటీల అప్లికేషన్ తేదీలు అయితే మనకి జనవరి ఆరు వరకు అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించి ఇప్పుడు అప్లికేషన్స్ డేట్స్ ఏమైనా ఎక్స్టెండ్ అవుతున్నాయా, సో దీనికి సంబంధించిన వచ్చిన న్యూస్ ఏంది, పూర్తి సమాచారం తెలుసుకోండి. ఖచ్చితంగా ఎండ్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పుడు వచ్చిన న్యూస్ సంబంధించి వివరాలు చూద్దాం. సో ఆరు గ్యారంటీల అప్లికేషన్ సంబంధించి పొడిగింపు డేట్స్పై మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే మనకి కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు ఆల్రెడీ మనం తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయినా కొంతమంది టీఆర్ఎస్ బీజేపీ నాయకులు వాళ్ళు సమయం పొడిగించాలని చెప్పేసి రిక్వెస్ట్ అయితే చేయడం జరిగిందంట. సో మేము ఈ స్కీమ్ ఇంతటితో ఆపేయట్లేదు, కేవలం ఆరో తారీఖు వరకే అప్లికేషన్ తీసుకొని తర్వాత కూడా ఫ్యూచర్లో అప్లికేషన్స్ గ్రామ పంచాయతీ నుంచి లేదా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి రిక్వెస్ట్ అయితే చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఈ స్కీమ్ ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అదేవిధంగా అప్లై చేస్తూ రేషన్ కార్డు లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చు అని మనకి మంత్రి శ్రీధర్ బాబు గతంలో చెప్పారు. దాని ప్రకారం చాలా వరకు అయితే అప్లై అయితే చేసుకోవడం జరుగుతుంది. సో కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పుడు మనకి అప్లికేషన్స్ అయితే డేట్స్ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డ్స్ కూడా దాంతోపాటే మీకు తీసుకోండి. అంటే తెల్ల పేపర్పై రాసిస్తే మేము దానికి సంబంధించి కూడా మీకు రిక్వెస్ట్ పెడతాము తెల్ల రేషన్ కార్డుకి సంబంధించి అని కూడా మనకి సమాచారం అయితే రావడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ యొక్క స్కీమ్ని ఇప్పటితోటి మేము ఆపేయము, ఎందుకంటే చాలామంది అప్లికేషన్స్ పెట్టుకోలేదు. తర్వాత అర్హత పొందే వాళ్ళు కొంతమంది మళ్ళీ రావచ్చు. అంటే ఇప్పుడు అర్హత లేని వారు మళ్ళీ ఫ్యూచర్లో అర్హత ఉండొచ్చు. వారందరికీ మళ్ళీ అవకాశం మేము కల్పించాలి మా ప్రభుత్వం నుంచి అని చెప్పేసి ఒకేసారి మేము అర్హులందరినీ గుర్తించి ఒకేసారి ఏకకాలంలో కంప్లీట్ చేయాలంటే ఈ ఈ కుదరని పని అని చెప్పేసి మన మంత్రి పొన్నం ప్రభాకర్ అయితే క్లియర్గా చెప్పారు. నెక్స్ట్ ఇప్పుడున్న వారు అప్లై చేసుకోండి, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో సో వారందరూ అప్లై చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇట్లాంటి అవకాశం మళ్ళీ ఒకసారి ఇటువంటి ఈవెంట్ మళ్ళీ ఒకసారి రన్ చేద్దాము. ప్రస్తుతం అయితే డేట్స్ అయితే ఎక్స్టెండ్ అయితే చేయబోము అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. ఎప్పటికప్పుడు మన ఛానల్ చూస్తూ ఉండండి. ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ నుండి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. Thank you for watching. Have a nice day.